ఓ పెద్ద నాన్న మల్లేశము, చందుర్తి గ్రామం లోపల పెద్ద నాన్న నీది పెట్టింది పేరే మల్లేశము, నీ పేరు మాసేనా పెద్ద నాన్న. ఇక మాకు బుద్ధి మాటలు ఎవరు చెప్తారే నాను పెద్ద నాన్న మల్లేసు. పెద్ద నాన్న మల్లేసు, నువ్వున్న నాడు పెద్ద నాన్న ఓ కొడుకా శ్రీనివాసు, ఓ కొడుకా సాయి కుమారు, కొడుకా కరుణాకరు, కొడుకా కార్తీకాని దగ్గర తీసుకొని బుద్ధి మాటలు చెప్పులే పెద్ద నాన్న. మన మర్రివారి బలగముల మాయమైపోతివా పెద్ద నాన్న. నీ మాట దొరకది, నీ గుణము దొరకది, ఆత్మగల్ల గుణం అగ్గిదేవుని పాలైపాయనా పెద్దనాను. గునుగు ఊసే గుడుగు కాసే, గునుగు ఊసే గుడుగు కాసే, గుంపరాగాలో దేవా గునుగు ఊసే గుడుగు కాసే. గుర్తుగల్లా పెద్ద నాన్న, గుర్తుగల్లా పెద్ద నాన్న, ఏడిగ మల్లేసు రామ, గుర్తుగల్లా పెద్ద నాన్న. అయ్యా మల్లె పూసే మల్లె కాసే, మల్లె పూసే మల్లె కాసే, మౌన రాగాలో దేవా మల్లె పూసే మల్లె కాసే. మనసు గల్లా పెద్ద నాన్న, మంచి గల్లా పెద్ద నాన్న, ఏడిగ మల్లేసు రామ, మంచి గల్లా పెద్ద నాన్న. అల్లి పూసే అల్లి కాసే, అల్లి పూసే అల్లి కాసే, ఆత్మరాగాలో దేవా అల్లి పూసే అల్లి కాసే. నీ ఆత్మగల్లా పెద్ద నాన్న, ఆత్మగల్లా పెద్ద నాన్న, అగ్గిదవుని పాలో రామ, ఆత్మగల్లా పెద్ద నాన్న. ఓ కొడుక సాయి కుమారు, ఓ కొడుక శ్రీనివాసు, ఇక నేను పోతున్నరా కొడుకు. నా కొడుక కరుణాకరు, నా కొడుక కార్తీకు, నా భాగ్య తీరిందిరా అయ్యో. అయ్యా పోత ఉన్నా నాయి కొడక, నా కొడక శ్రీనివాసు, కోడాల శ్రావణమ్మ, నేను వెళ్ళిపోతున్నా బిడ్డ, నా బాకీ తీరినాదా.
నేను వెళ్ళిపోతున్నా బిడ్డ నా బాకీ రావే.
నా కొడక సాయి కుమార్, నా కోడల మేఘనమ్మ, నే దాటిపోతున్నా బిడ్డో, నేనెళ్ళిపోతా ఉన్నా.
దాటిపోతున్నా బిడ్డ, నాకు
నాకు నలుగురు కొడుకులు, నలుగురు కొడుకులు అని కొడుకు నేను సంబరపడ్డరా. కన్న బోల కన్నా సాదుకున్న బౌలు తండ్రి అంటారా. అయ్యో నా కొడుకులారా, నా ఇద్దరు కోడళ్ళారా, ఇక నేను పోతున్న బిడ్డో, మళ్ళొచ్చే తోమ కాదు, మళ్ళ మళ్ళ తిరిగి రాను నేను. నా తమ్ముడా లింగరెడ్డి, తమ్ముడా శంకరన్న, నేను వెళ్ళిపోతున్నా తమ్మి, నే దాటిపోతా ఉన్నా.
నేను వెళ్ళిపోతున్నా తమ్మి, నేను దాటిపోతున్నా.
మరదలా భారతమ్మ, నా మరదలా నాగలక్ష్మి, ఇక నేను పోతున్న మరదళ్ళు, నా రుణ మనిషింది, మళ్ళొచ్చే తోమ కాదు, మళ్ళ తిరిగి నేను రాను. నా తమ్ముడా లింగరెడ్డి, నా తమ్ముడా శంకరి, తోడబుట్ట తోడు ఇక వాసిపోతున్న తమ్ములాలా. ఓ మరదలా భారత, ఓ మరదలా నాగలక్ష్మి, ఎన్నడు మరదల్ల లెక్క చూడలే నాగలక్ష్మి, తోడబుట్టిన సెల్లాల చూసుకున్నా. నా మరదలా నాగలక్ష్మి, నాకు తోడబుట్టిన అక్కలు లేరు, తోడబుట్టిన చెల్లెళ్ళు లేరు, మీరే చెల్లెళ్ళు అనుకున్నా. అయ్యో బతుకుతా అని చెప్పి, బతుకుతా అని చెప్పి బహువాసముండే మరదల, నేనెళ్ళి పోతా ఉన్నా.
గురువుదే గురువాదే గురువుదే గురువాదే గువ్వరాగారోరయ్యా గురువుదే గురువాదే.
ఓ మరదలా భారతం, మరదలా నాగలక్ష్మి, మీ అక్క రాజేశ్వరి బయలమ్మ. అయ్యో బామరాయే బామ, బామరాయేశ్వరి,
బామరాయే బామ బామ రాజేశ్వరి,
ఈడుగాని ఈడు బామ, ఈడు వాసి నేను.
ఈడుగాని ఈడు ఈడు వాసి నేను.
జోడు గాని జోడుల్ల జోడు వాసిపోతున్న భార్య రాజేశ్వరి. ఇక బడవాని దుఃఖం నీకు పెడతా ఉన్నా.
గురువారి దుఃఖము నీకు పెడతా ఉన్నా.
నా భార్య రాజేశ్వరి, ఒడవని దుఃఖం పెట్టిపోతున్ననే, ఇంటి లోపల ఒక్కదాన్ని చేసిపోతున్నా. బతుకుతానని చెప్పి బహువాస నాకుండనే, యముని కళ్ళు అంటనే బామో, యముని గుర్తుకూలనే బావా, ఏ దేవుడే మరవలేదా, నరుడే నమ్మలేదా, నేనే కనబడ్డ నాయ రాయేశ్వరి. అవ్వరాయే అవ్వా, అవ్వ బక్కవ్వా, అవ్వ బక్కవ్వ, నేను వెళ్ళిపోతున్నా, నీ కన్న కడుపు గండి పెట్టిపోతున్నా. అవ్వ నువ్వు మంచాల పడ్డనాడే అమ్మా, అవ్వ నీకు ముక్కిన బొమ్మ యశబాగి నాకు లేదే అమ్మా. అవ్వ నువ్వు కాలం వెళ్ళినైనాడు నీ తలకు తల కొర్రాయి నేను పెడతాననుకుంటే అవ్వ నీ కళ్ళతోని నా సాగు చూస్తివా బక్కవ్వ. ఇక పాపకార్యములు పాపికొండవాయే,
పాపకార్యములో పాపికొండవాయే,
దోసకార్యములు తోరెండవాపే.
దోషకార్యములో దోరేడావాపే.
కాని కాని నైనా చనిపోయిన మర్రి మల్లేసుకు సరిగమే ముట్టని శివుని పాదాల కాడ వరమ జ్యోతాయి వెలగని. మనున్న ఆత్మగల్ల తమ్ముడు, ప్రేమగల్ల తమ్ముడు, తమ్ముడు గల్ల లింగరెడ్డి, మరదలు భారత, తమ్ముడు శంకరు, మరదలు నాగలక్ష్మి, కొడుకు శ్రీనివాసు, కోడలు శ్రావణి, కొడుకు సాయి కుమారు, కోడలు మేఘన, కొడుకు కరుణాకరు కార్తీకుకు కంచంత బలగానికి కాలల్ల నీడల్ల కనబడిపోని మర్రి మల్లేసు. ఆత్మగల్ల మరదలు, ప్రేమగల్ల మరదలు, మరదలు గల్ల నాగలక్ష్మి, మా బావగల్ల మల్లేసు లేపాయే. ఓ బావ మల్లేసు, ఎక్కడ పోతివి బావా? ఓ బావా, ఎన్నడు బావ లెక్క చూడలే, నన్ను మరద లెక్క చూడలేదు బావయ్యో. తోడబుట్టిన తోడు చెల్లోల చూసుకున్నావు బావా. రాకిట్ల పున్నము నాడు మల్లేసు రాకిడు తీసి కత్తి బావా, అన్ననక అన్న లెక్క నీ చేతుకు రాకీడు కట్టుకున్నా, నీ ప్రేమలాది కత్తే, నీ మాటలాది కత్తే, మా పానము ధరించలే అన్న మల్లేసు. నీ బుద్ధి గల్ల మాట భూదేవుని పాలైపాయనా, నేను వచ్చేది పండుగుల్లా ఓ అన్నో.
అచ్చడి పండుగ ఓయన్నా,
రాకిట్ల పున్నమ్ము నాడు నాన్న
రాగిన మున్నాడు నాన్న,
నేను రాకీడు తీసుకత్తే మల్లేసు,
రాగేడు తీసుకత్తే మల్లేశో,
నేను ఎవ్వలాకు పెడుదునే ఓ అన్నో.
ఎవరడుదునే నాన్న,
నీ ఫోటో చూసుకుంటానా అన్నో,
ఫోటో చూసుకుంటా నాన్న.
నీ ఫోటోకు రాగిడి కట్టువాని చెప్పిపోతివా మల్లేసు.
ఓ
నువ్వు మల్లెన్నడత్తవేమో అన్నా,
ఓ అన్నా.
మాట్లాడిపోతావా ఏ నాన్న?
నువ్వు మాట్లాడిపోతావా ఏ నాన్న?
పోతున్న పోతున్న కాదు నాగలక్ష్మి.
పోతున్న పోతున్నా కాదు నాగలక్ష్మి.
ఇక మీ అక్క ఉంట ఉంది నాగలక్ష్మి.
మీ అక్క ఉంట ఉంది నాగలక్ష్మి.
ఇక మీ అక్క పైలము ఓ చెల్లె.
మీ అక్క పైలము ఓ చెల్లె.
ఇక నేనున్న నాటి ఓలే నాగలక్ష్మి.
నేను ఉన్న నాటి ఓలే నాగలక్ష్మి.
నా ఇంటికి వచ్చిపోవు నాగలక్ష్మి.
ఇంటికి వచ్చిపోవు నాగలక్ష్మి.
మీ అక్క రాజేశ్వరి చూసిపోవు. అయ్యో వెళ్ళిపోతా ఉన్నా.
వెళ్ళిపోతా ఉన్నా.
దాటిపోతా ఉన్నా.
దాటిపోతా ఉన్నా.
పాపకార్యములు.
పాపకార్యములు.
పాపికొంటావాయే.
పాపికొంటావాయే.
మల్ల తిరిగి రాను.
మల్ల తిరిగి రాను.
పోత ఉన్నా మరదాల.
పోత ఉన్నా మరదాల.
పోత ఉన్నా చెల్లె.
పోత ఉన్నా చెల్లె.
చెల్లె నాగలక్ష్మి.
చెల్లె నాగలక్ష్మి.
కాని కాని నాయనా, చనిపోయినోళ్లకు సర్గం పుట్టని, మన్నున్నోళ్లకు మన్ను పుడితే బంగారం గలని కలల్ల నీడల్ల కనబడిపోని. హరి హరి.